శ్రీశైలం హైద్రాబాద్ ఘాట్ రోడ్లో గత నెలలో కురిసిన భారీ వర్షాలకు విరిగిపడ్డ కొండ చరియలను జిల్లా ఉన్నతాధికారులు పరిశీలించారు. స్విచ్ యార్డ్ డ్యాం సమీపంలో లింగాలగట్టు వరకు రోడ్డుపై పడిన భారీ కొండ చరియలు, బండరాళ్లను, వాటి పరిస్థితులను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాలతో శ్రీశైలం మండలంలో ఆర్డీఓ ఆధ్వర్యంలో పలు శాఖల అధికారులతో కలిసి కొండ చరియలపై ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై ఆరా తీశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల ధాటికి పాతాళగంగ డ్యాం వద్ద కొండ చరియలు వరుసగా విరిగి పడుతుండడం, పైగా భక్తులు, వాహనదారులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదాలే తప్పాయి. ఈ విషయంపై అధికారులు స్పందించి కొండ చరియలు విరిగి పడకుండా చేపట్టవలసిన చర్యలపై రెవెన్యూ, అటవీ, పోలీస్, జల వనరులు, మైనింగ్, ఆర్అండ్బి శాఖల అధికారుల కొండ చరియల ప్రాంతాలకు వెళ్లి ఏ విధమైన చర్యలు చేపడితే బాగుంటుందని దానిపై ఆరా తీశారు. పూర్తి స్థాయిలో నివేదికను జిల్లా కలెక్టర్ రాజకుమారికి ఇస్తామని, తదుపరి కలెక్టర్ ఆదేశాలతో చర్యలు చేపడతామని ఆర్డీఓ తెలిపారు.
దానివల్ల ఏదైనా లైఫ్కి ఏదైనా జరిగి లేకపోతే ఇంకోటి జరిగి మన దగ్గర రికార్డులు ఉంటాయి. అవి మనం రోడ్డుకి అడ్డంగా తీసి పక్కన పడేస్తే కానీ మనం రికార్డు.
నమస్కారం. ఈ మధ్య మెంతా సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ట్రాక్ స్లైడింగ్ ఇక్కడ జరగడంతో కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ వల్ల ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ఆర్డీఓ కమిటీగా ఇక్కడికి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మేము ఇక్కడ మన సున్నిపేట దగ్గర స్విచ్ యార్డ్ నుంచి కింద లింగాలగట్ట వరకు కూడా మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ 3 పాయింట్స్లో ల్యాండ్ స్లైడ్స్ ఆల్రెడీ జరిగిన వాటిని కూడా మేము అబ్జర్వ్ చేశాము. అదేవిధంగా రోప్వే, శ్రీశైలంలో రోప్వే పాయింట్ దగ్గర, తర్వాత ఓల్డ్ పాతాళగంగా స్టెప్స్ దగ్గర కూడా ల్యాండ్ స్లైడ్స్ గుర్తించాము. వాటికి సంబంధించి ఆ లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ మనకి రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ మేము కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి కలెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్తో మేము దాని మీద ఏం చేయాలనేది డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.